Hello guys, ఈరోజు మార్కాపురం నుంచి కుంట నుంచి మన మార్కాపురం వీడియో చూసి అన్న వాళ్ళు మనకి కాల్ చేశారనమాట. కాశీ అన్న, ఒకసారి అన్న అడిగి అనుకున్నాము, ఆ అన్నకి ఎలా అనిపించిందో మార్కాపురం వాళ్ళు చెప్పారు కదా, ఇప్పుడు అన్నకి ఎలా అనిపించిందో ఒకసారి అడిగి అనుకున్నాము. ఆయన మీకు ఎలా అనిపించిందా? మీరు వీడియో చూసి వచ్చారు కదా, మీకు ఏమనిపించిందో అది చెప్పండి.
మన మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇక్కడ సూపర్ సూపర్గా ఏవైనా కానీ రూమ్ రెంట్లు కానీ ఏదైనా కానీ సూపర్ సూపర్గా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి బ్రో అన్నీ.
రీజనబుల్గా ఉన్నాయా అన్ని?
ఓకే, ఇలాంటి మిడిల్ క్లాస్లో చాలామంది గోవా చూడాలని అనుకునే వాళ్ళందరికీ ఇది హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ. మీరు చూసిన ప్లేసెస్ కానీ నాకు ఫోన్ చేస్తున్న అన్ని ప్లేస్ మీరు విజిట్ చేసినట్టున్నా గోవాలో?
మొత్తం విజిట్ చేసామండి, సూపర్గా ఉంది. సూపర్ సూపర్ అంటే సూపర్. గోవా చూడాల్సింది చూడాలి.
సూపర్.
మన మిడిల్ క్లాస్కి పర్ఫెక్ట్ బడ్జెట్ రూమ్ గోవాలో. ఈ అన్నయ్య చెప్పిన ప్లేసెస్ సూపర్గా ఉన్నాయి. అన్నయ్య మంచిగా రిసీవ్ చేసుకొని మనకు తెలుగు ఎక్కడ మాట్లాడతారో అక్కడికే తీసుకెళ్తాడు. అన్న ఏ కాడికి మన ఖర్చు తగ్గించుకోవడానికే చూశాడు. నాతో నీకు Goa trip.
Natho mi Goa trip, please do follow guys. మీకు కూడా ఇలాగే బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఉన్నాను, నేను వచ్చి చూసుకుంటాను. మీకు అన్న వాళ్ళు అయితే ఎంత హ్యాపీగా ఉన్నారో అంతే బాగా నేను చూసుకుంటాను, మిమ్మల్ని కూడా అలాగే రిసీవ్ చేసుకుంటాను. Okay, thank you, thank you.
Thank you.